మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. సార్, lasya nanditha గారి మరణానికి ఒక ప్రత్యక్ష సాక్షి బయటకు వచ్చి మాట్లాడారంట కదా, ఇంతకు ఎవరు ప్రత్యక్ష సాక్షి, ఏం మాట్లాడారు సార్?
యా, ఇప్పుడు lasya nanditha చనిపోయిన తర్వాత రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. నిన్న కూడా మనం చెప్పుకున్నాము, ఆమె ఎలా చనిపోయింది, దానికి ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంటి అనేది రకరకాల ఊహాగానాలు. ఊహాగానాలు రావడానికి కారణం ఏంటంటే పోలీసులు ఇంకా విచారణ జరుగుతూనే ఉంది. ఈ విచారణ కొలిక్కి వచ్చి వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చెప్తే ఒక దానికి ఒక ముగింపు పలికినట్టు ఉంటుంది. అయినా కూడా పోలీసులు చెప్పినా కూడా నమ్మలేని పరిస్థితులు చాలా ఉంటాయి. కాబట్టి వీళ్ళు నిజమే చెప్తున్నారా పోలీసులు అని కూడా డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలు ఆ కామెంట్లు అవన్నీ నేను చూశాను, మన వీడియోలు కానీ వేరే వీడియోల కింద కామెంట్లు, ఎక్కువ మంది ప్రజలు ఇది కుట్ర, ఇది హత్య అనే నమ్ముతున్నారు, ప్రమాదం అని నమ్మట్లేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఆ టెంపుల్కి పోకముందు అక్కడ పోలీస్ స్టేషన్కి చెప్పడం కానీ, తర్వాత ఈమెకి గన్మెన్ లేకపోవడం కానీ, అంత అర్లీ మార్నింగు ఇంటికి వెళ్ళి పోయే సికింద్రాబాద్ ఏరియాకి వెళ్తే టిఫిన్లు ఎక్కువ దొరుకుతాయి కానీ ఇటు మళ్ళీ సేమ్ సదాశివనగర్ సదాశివపేట రూట్లో మళ్ళీ వెనక్కి వెళ్ళి ఎక్కడో దాబా ఓపెన్ చేసిందని, ఆ టిఫిన్స్ జనరల్గా దాబాల్లో టిఫిన్స్ ఉండవు, మామూలుగా ఫుడ్ ఉంటుంది. సో టిఫిన్స్ అనేది సికింద్రాబాద్ ఏరియాలోనే మనకు ఆ రైల్వే స్టేషన్ ఏరియాలో ఎక్కడో చోట దొరుకుతుంది, అర్లీగా ఓపెన్ చేసేది ఆ ఏరియాలో చేస్తారు. సో ఇ ఇవన్నీ కొద్దిగా డౌట్ఫుల్గా ఉంది. రెండోది, అమ్మాయి పాపను కూడా వాళ్ళ అక్క కూతురు శ్లోక అనే పాప ఉంటుంది, ట్వెల్వ్ ఇయర్స్, తనని వదిలేసి వాళ్ళిద్దరే ఎందుకు వెళ్ళారు అనేది ఒకటి తెలీదు. తర్వాత అది దాదాపు ఐదు వందల అడుగులు కారు వెళ్ళినట్టుగా ఉంది. అది కారే వెళ్ళిందా అంటే కొట్టినాక అంత దూరం వెళ్ళిందా, లేకపోతే టిప్పర్ ఏదన్నా గుద్దినప్పుడు అది లాక్కెళ్ళిందా టిప్పరు, ఇలాగా రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. లేదా ఇంతసేపటికి కారే వెళ్ళి టిప్పర్ను గుద్దిందనే మాట వినిపిస్తుంది, కానీ అసలు టిప్పర్ వచ్చి కారును కొట్టుండొచ్చు కదా రివర్స్లో, అంటే ఒకవేళ కుట్రగా ఏదన్నా ఉంటే కొట్టుండొచ్చు కదా అనేది. అంటే అతనేమో నాకేమీ గుర్తులేదని చెబుతున్నాడు, ఎవరు ఆకాష్ అనే డ్రైవరు. సో ఇలాగ రకరకాల గందరగోళం ఉంది. ఇంకా సీటుకి సంబంధించి కూడా ఫ్రంట్లో కూర్చునిందని ఒకరు చెప్తున్నారు, లేదు బ్యాక్లో కూర్చుందంట అని చెప్తున్నారు. ఇలాగ రకరకాలుగా దాని మీద వస్తున్నాయి కాబట్టి ఈ కథనాలు వినిపిస్తుంది. సో ప్రాపర్ ఇన్వెస్టిగేట్ చేసి ఎవ్రీ డీటెయిల్ పోలీసులు చెప్పకపోతే దీని మీద అనుమానాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఈ కాంటెక్స్ట్లో ప్రత్యక్ష సాక్షి ఒకరు చెప్పారు, ఇది కుట్రే అని చెప్పారు అని ఒక వార్త వైరల్ అవుతుంది. నేను ఆ వీడియోలను చూశాను. ఆ ప్రత్యక్ష సాక్షి ఎవరంటే వాళ్ళ అక్కే. మామూలుగా ఇద్దరు ఎంత ఇప్పటివరకు ఏంటంటే నివేదిత ఒక అక్క, అమ్మ నివేదిత పాప వెళ్ళారని చెప్తున్నారు. కానీ అక్క ఏం చెప్తుందంటే ఆమె కూడా క్లియర్గా ఇంతమంది వెళ్ళామని చెప్పట్లే, ఫైవ్ సిక్స్ పీపుల్ అంటుంది. ఫైవ్ సిక్స్ పీపుల్ అనేది ఎవరు చెప్పరు కదా. ఇప్పుడు ఐదు మందో ఆరు మంది కరెక్ట్గా చెప్పాలి, అటు ఇటుగా చెప్తుంది మాటలు. మరి ఆమె కూడా అంత నిర్దిష్టంగా క్లియర్గా అన్ని విషయాల్ని ఒక ఆర్డర్లో చెప్పట్లేదు. ఆమె ఆమె ఏమి దుఃఖంతో కూడా చెప్పలేదు అనేది కూడా క్లియర్ నీట్గా ఉంది, బాగా మాట్లాడుతుంది, స్టేబుల్గా ఉంది. కానీ చెప్పేటప్పుడేమో ఒక ఆర్డర్లో డీటెయిల్స్ చెప్పట్లేదు, అది ఒక కన్ఫ్యూజ్గానే ఉంది. అది ఒక ఆమె ఏం చెప్తుందంటే మేము వేరే ఫంక్షన్కి వెళ్ళి వస్తూ అక్కడ దర్గా ఉంది అని చెప్పి అక్కడ ఆగాము, మూడయిండొచ్చేమో అని చెప్తుంది. అక్కడ వేరే ఛానల్ వాళ్ళు ఆ దర్గా దగ్గర ఉన్న ఒక టైలర్ బేగం ఉంది, ఆ బేగంతో ఇంటర్వ్యూ చేసినప్పుడు బేగం ఏం చెప్తుందంటే వాళ్ళ అక్క రెండు మూడు సార్లు వచ్చింది, ఈసారి వచ్చినప్పుడు నేను మా చెల్లెని తీసుకొని వస్తాను, తను ఎమ్మెల్యే అని కూడా చెప్పింది. ఆ తర్వాత ముందు వెహికల్ వాళ్ళు వచ్చారు, వన్ లెవెన్ పదకొండుకి అలా వచ్చారు. ఆ తర్వాత ఇంకొక వెహికల్ వచ్చింది, వచ్చారు, వాళ్ళు నాలుగైదు గంటలు ఇక్కడ కూర్చున్నారు అని ఆమె చెప్తుంది. ఇప్పుడు ఈ ప్రత్యక్ష సాక్షి అనే పేరుతో వాళ్ళ అక్క ఏం చెప్తుందంటే వేరే దగ్గర నుంచి వస్తూ అక్కడ దర్గా ఉంది, పూజ చేసుకుని పోదాం అనుకుని మేము అక్కడ ఆగాము, సో మళ్ళీ మేము వెళ్ళాము వచ్చేసాము, అందరూ కలిసే వచ్చామని ఆమె చెప్తుంది. పోయేటప్పుడు కూడా ఈ బేగం ఏం చెప్తుందంటే ముందు ఒక కారు వెళ్ళింది, తర్వాత కొంత గ్యాప్ ఇచ్చి ఇంకోటి వెళ్ళిందని చెప్తున్నారు. మరి అందరూ కలిసి వస్తే అందరూ ఒకసారికి వెళ్తారు కదా, సో అదొక ఇది. తర్వాత ఏమో నాకు ఆకలిగా ఉంది, రాత్రి ఆమె తినలేదని చెప్తున్నారు, ఎవరు లాస్ట్ ఇయర్ తినలేదు అని టిఫిన్ చేద్దాం అనుకున్నాం, అక్కడ ఒక డాబా ఓపెన్ అయింది. అంటే వాళ్ళ అమ్మ ఏమనిందంటే లేదు ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, నేను ఇంట్లో టిఫిన్ చేస్తానంటే లేదు లేదు నేను ఆకలిగా ఉంది నేను తినేసి వస్తాను అని చెప్పి పాపని ఆ వై జంక్షన్ కూకట్పల్లి దగ్గర పాప ఆపమని ఈ పాపని ఆ వెహికల్లోకి చేంజ్ చేసి తను P A cum driver Akash, P A అని ఫ్రెండ్ అని డ్రైవర్ అని అంటున్నారు. ఏదేమైనా అతను పిఏ అనేది అయితే వాస్తవం. సో పిఏ ఆ రోజు డ్రైవ్ చేస్తున్న అతను, వాళ్ళు కలిసి మళ్ళీ వెనక్కి వెళ్ళారనేది ఆమె చెప్తుంది ప్రత్యక్ష సాక్షి. ఇంకా చనిపోయిన తర్వాత ఏం జరిగిందనేది ఇంకొక వాళ్ళ కూతురు, ఈ అక్క కూతురు పెద్ద అమ్మ అమ్మాయి, టీనేజ్ అమ్మాయి, ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, నా మా అక్కకి ఆకాష్ కాల్ చేశాడు, అరౌండ్ ఫైవ్ ట్వంటీకి అలాగా కాల్ చేశాడు మార్నింగు. అంటే మేము ఇంటికి వచ్చినాక ఒక ట్వంటీ మినిట్స్కి అలా కాల్ వచ్చింది, ఇట్లా యాక్సిడెంట్ జరిగింది, మాకిద్దరికి గాయాలైనాయి, ఆమె స్పృహ తప్పిపోయింది, నేను నాకు ఇప్పుడు స్పృహ తప్పింది, నా కాళ్ళు కూడా ఏం కదలట్లేదు అని ఫోన్ చేశాడు. దాంతో ఈ అమ్మాయి లైన్లకు ఈ లక్క కూతురు ఫోన్ తను మళ్ళీ ఆ నెంబర్కి ఫోన్ చేసింది. ఫోన్ చేసి తను కూడా వన్ నాట్ ఎయిట్కి ట్రై చేసింది, అతను కూడా ట్రై చేస్తున్నాను అన్నాడు. సో కాల్లో ఉంటూనే అతను ఇంకొక దీనిలో నుంచి చేస్తున్నాడు. ఈ లోపల ఒక పెట్రోలింగ్ వెహికల్ వెళ్తుంది, నాకు ఫోన్లోనే ఉంటూనే పెట్రోలింగ్ వెహికల్ వస్తుంది, అదేమన్నా ఆగుతుందేమో అని చూశాడు. అది ఆగకుండా వాళ్ళు వెళ్ళిపోయారు, పోలీస్ పెట్రోలింగ్ వెహికల్. దాని తర్వాత ఇంకొక ప్రైవేట్ వెహికల్ వచ్చింది, వాళ్ళు ఆగారు. ఆగి దిగి కారులో చూశారు. అప్పుడు కూడా ఉండు ఒక్క నిమిషం లైన్లోనే ఉండని అతను ఆకాష్ వాళ్ళని రిక్వెస్ట్ చేశాడు, సార్ మీరు వన్ నాట్ ఎయిట్కి ఫోన్లు చేయండి, నా ఫోన్ నుంచి వెళ్ళట్లేదు, మీరు ఫోన్లు చేయండి సార్ అని చెప్తే కూడా వాళ్ళు ఏమీ పట్టించుకోకుండా మళ్ళీ కారు ఎక్కి వెళ్ళిపోయారు, అసలు హెల్ప్ చేయలేదు. అది కూడా అతను ఆకాష్ బాధపడ్డాడు. అలాగే నాతో థర్టీ ఫోర్ మినిట్స్ నాతో ఉన్నాడు. ఈ లోపల మా బ్రదర్స్ అక్కడికి బైకుల్లో వెళ్ళిపోయారు, బ్రదరు వాళ్ళ ఫ్రెండ్లు బైకులో వెళ్ళిపోయి వాళ్ళు ట్రై చేశారు. అప్పుడు వన్ నాట్ ఎయిట్ దొరికింది. వన్ నాట్ ఎయిట్ వచ్చినాక కూడా వన్ నాట్ ఎయిట్ వాళ్ళతో నేను మాట్లాడాను. వన్ నాట్ ఎయిట్ వాళ్ళు ఏమన్నారంటే, మీ అక్క అమ్మాయి డెడ్ క్లియర్గా, స్పృహ కాదు, మేము చూసాము, పల్స్ అంతా చెక్ చేసాము, తను క్లియర్గా స్పాట్ డెడ్, ఇతన్ని మేము హాస్పిటల్కి తీసుకెళ్తాము అని చెప్తే ఈ అమ్మాయి షాక్ అయింది. నేను షాక్ అయ్యాను, లేదు ఆమెను కూడా మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్తే, లేదు మేము డెడ్ బాడీని తీసుకెళ్తే హాస్పిటల్ చేర్చుకో, అతనికి ఇమీడియట్గా కావాలి ట్రీట్మెంటు అని ఆ అంబులెన్స్ అతను చెప్పాడు. లేదు ఆమె ఎవరో కాదు ఎమ్మెల్యే ఆమె అని నేను చెప్పాను. దాంతో వాళ్ళు మళ్ళీ నెట్కి వెళ్ళి ఇంటర్నెట్లో చెక్ చేశారు. చెక్ చేస్తే ఎమ్మెల్యే అని తెలిసింది. ఈ లోపల మా బ్రదర్స్ అక్కడికి వెళ్ళినాక వీళ్ళు ఇద్దరిని తీసుకెళ్లారు. ఇద్దరిని తీసుకెళ్తే హాస్పిటల్లో ఆల్రెడీ మా అక్క డెడ్ అని చెప్పేశారు, అతనికి ట్రీట్మెంట్ ఇచ్చారు అనేది ఆమె ప్రత్యక్షంగా, అంటే ఫోన్లో, ప్రత్యక్షంగా అక్కడ లేదు, వాళ్ళ బ్రదరు ఉన్నారు, ఫోన్లో ఆమె thirty four minutes five twenty సిక్స్కి ఆమె ఫోన్ చేసింది, కాల్ చూసి చెప్తుంది. అట్లాగే అంబులెన్స్కి కూడా ఈమె లొకేషన్ అతను షేర్ చేయలేకపోతా ఉంటే ఈమె లొకేషన్ కూడా అంబులెన్స్ వాళ్ళకి ఫైవ్ ట్వంటీ సిక్స్కి లొకేషన్ షేర్ చేసింది. సో అప్పటి నుంచి అంబులెన్స్ వాళ్ళతో ఈమె టచ్లో ఉంది. దాదాపు థర్టీ ఫోర్ మినిట్స్ పట్టింది ఏది యాక్సిడెంట్ నుంచి వీళ్ళకి కాల్ చేసినాక, ఈమె ఆకాష్ కాల్ చేసినాక అంబులెన్స్ వచ్చి వీళ్ళని తీసుకుపోవడానికి థర్టీ ఫోర్ మినిట్స్ అంబులెన్స్ అక్కడ చేరడానికి, చేరినాక మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పైన పట్టు ఉండదు హాస్పిటల్కి వెళ్ళడానికి.
ఓకే.
అంటే మనకు మామూలుగా ఏంటంటే నేను కూడా ప్రత్యక్షంగా ఒక అనుభవం చూశాను. నా ఫ్రెండ్ నేను వెళ్తున్నప్పుడు ఆటో గుద్దేస్తే మా ఫ్రెండ్ స్పృహ తప్పి పడిపోతే నేను హండ్రెడ్కి చేస్తే వాళ్ళు రాలేదు. ఫోటో పెట్టమంటారు, ఫోటో పెడితే ఆ స్టేషన్కి చేయండి అంటారు, ఆ స్టేషన్కి చేస్తే ఇదైంది. ఈ లోపల దగ్గర హాస్పిటల్ ఉంది కాబట్టి తీసుకెళ్ళినలో మాత్రం బాగా అయ్యాడు. అంటే ఒక్కోసారి మనం అనుకున్నంత వేగంగా ఏమి రావు, పైన చెబుతారు కానీ వీళ్ళు వేగంగా రావు. రెస్పాండ్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. హండ్రెడ్కి చేస్తే హండ్రెడ్ వాళ్ళు రానే లేదు ఆ రోజు. హండ్రెడ్ చేస్తే నువ్వు ఎక్కడ స్పాట్ అడిగారు, స్పాట్ చెప్తే మీరు పోలీస్ స్టేషన్కి చేయండి అన్నారు. పోలీస్ స్టేషన్ చేస్తే ఫోటో పెట్టన్నారు, ఫోటో తీసి పంపించా. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా వాళ్ళు దాన్ని ఫాలోఅప్ కానీ ఏమీ చేయలేదు. సో అలా ఉంటుంది అనమాట వాళ్ళది పోలీసులు చాలా సోలా. సో ఇది కూడా బాగా లేట్ అయినట్టు కనబడుతుంది. ఒకవేళ ఆమె అప్పుడే చనిపోయిందా, ఎందుకంటే వాళ్ళు రావడం హాఫ్ నలభై నిమిషాలు పట్టింది. నలభై నిమిషాలు వాళ్ళు వచ్చి చెక్ చేసినాక చనిపోయిందని చెప్తున్నారు. మరి అంతకుముందు ఆమె స్పృహతో ఉన్నిందా లేదో తెలియదు. అతనేమో స్పృహ తప్పిపోయిందా అక్క అని ఆయన ఆకాష్ చెప్తున్నాడు. సో ఇదంతా కూడా ఏంటంటే కొంత గందరగోళంగా ఉంది. ఆమెని కూడా అడిగితే కుట్ర ఏమన్నా ఉండొచ్చు అంటే ఉండొచ్చు, మేము చెప్పలేము, ఎవరన్నా వచ్చి కొట్టారేమో, కొట్టి ఇంకొకటి కూడా ఆమె ఏం చెప్తుందంటే రెండు వెనక నుంచి ఒకటి ముందు నుంచి ఒకటి కొట్టి లాక్కుపోయినాయి అని కూడా చెప్తున్నారు అని కూడా అంటుంది. అంటే క్లియర్గా ఇది ఇప్పటికి కూడా హత్య ప్రమాదమా అనేది క్లియర్గా చెప్పట్లేదు. ఎక్కువ మంది అయితే హత్య అనే ఫీల్ అవుతున్నారు. దీని మీద ఏదన్నా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేట్ చేస్తే దాన్ని బయటికి రాదు మరి. కానీ బీఆర్ఎస్ వాళ్ళు కూడా డిమాండ్ చేయట్లేదు ఆ రకంగా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే డౌట్ పడుతూనే ఉన్నారు. ఆకాష్ మీద కూడా కేసు బుక్ చేశారు త్రీ జీరో ఫోర్ సిఆర్పిసి కింద. మరి అతన్ని అరెస్ట్ చేస్తారా ఏందని తెలీదు. అతను ఇంకా కోలుకుంటున్నాడు. ఇదేమన్నా ఇంకా డీటెయిల్స్ అయితే చాలా డీటెయిల్స్ రావాల్సిన అవసరం ఉంది.